నేను వచ్చేసి మకావ్ అనే దేశంలో ఉన్నాను. ఈ దేశం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకుందాం. ఈ మకావ్ అనేది చాలా చిన్న దేశం. ఎంత చిన్నదంటే ముప్పై రెండు కిలోమీటర్ల విస్తరణ మాత్రమే ఉంది. అంటే మన విజయవాడ సిటీ ఎంతైతే ఉంటుందో అంతే ఉంటుంది. కానీ అభివృద్ధి పరంగా ఎంతో అభివృద్ధి చెందింది. చూస్తున్నారు కదా, అక్కడ గ్రీన్ సిగ్నల్ పడితేనే అందరూ కూడా రోడ్లు అయితే దాటుతున్నారు. చాలా డిసిప్లైన్డ్గా ఉన్నారు. నేను సింగపూర్ తర్వాత ఇక్కడే చూడడం, ఈ విధంగా రూల్స్ ఫాలో అవ్వడం చాలా బాగుంది దేశం. అన్నట్టు ఆ బస్సు పైన చైనాలో అక్షరాలు ఉన్నాయంట అని చూస్తున్నారా? ఎందుకంటే ఈ మకావ్ అనేది చైనా దేశాన్ని ఆనుకోనున్న ఒక చిన్న దేశం. మీకు ఇంకా అర్థం అవ్వాలంటే షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవయో తారీఖు ముందల వరకు దీన్ని పోర్చుగీసు వాళ్ళైతే పరిపాలించారు, దాదాపుగా నాలుగు వందల సంవత్సరాలు. అప్పుడు దీన్ని ఒక పోర్చుగీస్ కాలనీలా అయితే పిలిచేవాళ్ళు ఈ మకావ్ అనే దేశాన్ని. ఆ తర్వాత పోర్చుగీసు వాళ్ళు విడిచిపెట్టి వెళ్తూ ఈ దేశాన్ని చైనా వాళ్ళకైతే అప్పగిస్తే, చైనా ఏం చేసింది, వాళ్ళ దేశంలో అయితే కలపలేదు. దీన్ని ఎస్ఏఆర్ స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ రీజన్గా అయితే ప్రకటించింది. అంటే చైనా కంట్రోల్లో ఉండే దేశం, కానీ ఈ దేశానికి సపరేట్ గవర్నమెంట్ అయితే ఉంటుంది. ఈ దేశంలో ఉండే వాళ్ళకి సపరేట్ పాస్పోర్ట్ అయితే ఉంటుంది. ఈ దేశానికి సపరేట్ కరెన్సీ కూడా ఉంటుంది. దాన్ని ఎస్ఏఆర్ అంటారు, స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ రీజియన్. చెప్పాలంటే ఇది కూడా చైనానే, కాకపోతే చైనా ఆధ్వర్యంలో ఉన్న దేశం. మరి ఈ దేశాన్ని చైనాలోనే కలిపేసేయచ్చు కదా అంటే, చైనా ఎంత తెలివిగలదో ఈ మకావ్ దేశాన్ని చూస్తేనే మనకు అర్థమైద్ది. చూడండి, నా వెనక ఎటు చూసుకున్నా కానీ అద్భుతమైన బిల్డింగులతో ఎటు చూసినా అభివృద్ధి కనపడుతుంది. ఇంతటి అభివృద్ధికి కారణం చైనా యొక్క మాస్టర్ మైండ్ అనే చెప్పుకోవచ్చు. చైనాలో క్యాసినో అంటే గ్యాంబ్లింగ్ అంటారు తెలుగులో, ఆ జూదం అదంతా కూడా నిషిద్ధం అండి, అక్కడ ఎలా అయితే లేదు. కాబట్టి ఎప్పుడైతే పోర్చుగీసు వాళ్ళు చైనాకి అప్పచెప్పారో దీన్ని ఒక క్యాసినో జోన్గా మార్చేద్దాం అని చెప్పి, అంటే ఒక పర్యాటకులకండి. చూసుకుంటే చైనాకి వెళ్ళాలంటే మన భారతీయులకి వీసా అంత తేలిగ్గా రాదు, కానీ ఈ మకావ్ మాత్రం వీసా ఫ్రీ. ఎందుకంటే ఈ మకావ్ దేశం ఎందుకు ఫేమస్ అనుకుంటున్నారు? ప్రపంచంలోనే లగ్జరియస్ట్ క్యాసినోలు అయితే ఇక్కడ కనపడతా ఉంటాయి. నా వెనక చూస్తుంది ఒక క్యాసినో. మీరు ఈ దేశం ఇంత అభివృద్ధి చెందడానికి గల కారణం కూడా ఈ క్యాసినోలే అండి. ప్రపంచంలో మనుషులు దేనికైనా బానిసల్లా ఉన్నారంటే అది జూదానికే అండి. మరి మన ఇండియన్స్కే వీసా ఫ్రీనా అంటే ప్రపంచంలో ఉన్న చాలా వరకు దేశాలకు ఈ మకావ్ అనేది వీసా ఫ్రీ. ఎందుకంటే వీసా ఫ్రీ అని చెప్పి వచ్చేస్తారు, మంచిగా క్యాసినోలోకి వెళ్తారు, కష్టపడి ఒక ఐదు వందలు సంపాదించుకుంటే ఒక రెండు వందలు పెట్టుకుందాం, మూడు వందలు ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. ఆ రెండు వందలు దాంట్లో పెట్టుకుంటారు. ఆ రెండు వందలు పోతాయి, రెండు వందలు పోతే నా రెండు వందలు పోయినాయి అని చెప్పేసి ఇంకొక రెండు వందలు పెడతారు, వంద రూపాయలు మిగిలిద్ది. సో నా రెండు వందలు నాకు తిరిగి వస్తే నా వంద రూపాయలు కూడా పెట్టుకొని అడుక్కు తింటారు. సో అది మీకు అర్థమైంది అనుకుంటా.